బాబునేమో మాట నేరకడలేను అని పవన్ అదే వాళ్ళ మాట మీద నిలబడి లే ఎందుకులే అనుకున్నారు అమ్మవారి సంగతి చెప్పకపోయినా ఇంకో దాని సంగతి చెప్పకపోయినా ఏం చెప్పకపోయినా పట్టించుకోవట్లా ఉన్నారు అట్లా ఏమీ లేదు పెద్ద ఇంట్రెస్ట్ అరే అలా ఏం దేని గురించి దీని గురించి అంటే పర్టిక్యులర్కి చెప్పడం కూడా చెప్పట్లే స ఏం చేస్తామని ఉండదు ఏం చేస్తారని ఉండదు ఏమీ లేదు మేడం

ఇదో ఇది నా సమస్య అంటే ఎవరు పట్టిస్తున్నాయి నా దాంట్లో ఆ అంటే ఎవరికో కనీసం వాలంటీర్లు చెప్పుకునే దానికనే ఉండేది ఎవడక్కడ ఉంటాడో తెలియదు ఎవరైనా అక్కడ తెలియదు సీఎం గారి ప్రోగ్రామ్స్ అన్ని కూడా వాలంటీర్ల ప్రాన్ని దుబ్బో పెట్టేవాళ్ళు ఈరోజు రోజు ఈ నెల నెల ఒక్కొక్క పథకం క్యాలెండర్ తయారు చేసి ఆ క్యాలెండర్లో ఈ నెలలో ఈ పథకం ఇస్తాం ఈ నెలలో ఈ పథకం ఇస్తామని చెప్పి ఇచ్చి టయానికి ఆ పథకం రిలీజ్ చేసేవాళ్ళు రెండు రోజులు మూడు రోజులు డబ్బులు లేట్ అయినా ఆ పథకం కరెక్ట్గా టయానికి రిలీజ్ చేసేవాళ్ళు ఆ డేట్కి అలా జరిగింది

అంతే వాళ్ళకి ఏమన్నీ అవసరం లేదు డబ్బులు కావాలని ఉండదు ఏం వాడికోటి ఎక్కడ పడితే అక్కడ దోసుకోవచ్చు ఎలా స్థలాలు రెంట్లు పెట్టి చేసుకోవచ్చు ఎవడ పడితే వాడు ఎవడ పడితే వాడు ఇష్టపడినాడు రేట్లు పెట్టి ఇప్పుడు కూరగాయలు రేట్లు పడిపోయినా ఏం చెప్పాలా இடா பெரி பெருகா பரகலா அனுப்பிடு சந்திரபாபு பெருகும் உப்பு ரோட்ல ரேட் பெருகா பரகலா அடிக்கடி உப்புல உப்பு தான் அடிக்கடி மார்கெட் நேரம் தர நூன ரேட்டு தக ஏ தான் அது ரேட்ல அண்ணா

చంద్రబాబు ఈ రూపాయలు పర్లేదు ఆ డబ్బు వాళ్ళేదని మనకు అర్థం లేదు అనుకునేసి అదే ఎవరికపోయినా పర్వాలేదు అన్నట్టు వేసాడు ఓట్లు అవును అదే కాదని కాదు అన్న గురించి తెలుసు సరే ఏ మాట కరెక్ట్ మరి రాను రాను దారుణం అయిపోయింది పరిస్థితి ఇంకా వాళ్ళ సౌకర్యాలు ఏందో ఏందో వాళ్ళ కథలు వాళ్ళ ఆఫీసెస్ లేదో అవి ఓపెన్ చేసుకుంటున్నారు ఇరవై ఇరవై రోజు అసెంబ్లీ ఉంది ఈ రెండు రోజులు ఆ రెండు రోజులు పెట్టి ప్రమాణ శారాలు ఎమ్మెల్యే గారు చేయించి స్వీకరణ చేసుకొని ఇంకా జగన్ రావాలి కదా మరి రావాలి కదా దీనికి భయపడిపోతే ఎట్లా నేను చేయలేకపోయినా మీరన్నా చెయ్యండి అని చెప్పాలి కదా ఆయన ఆదాయం లేకుండా తీసుకొచ్చి చేశాను జనాలకి కానీ నమ్మలేదు ఏం చేస్తాము ఇప్పుడు మీరు నమ్మతారు మీరు నమ్మేక చేశారు కాబట్టి మీరు చెయ్యండి అనాలా మీరు చెయ్యండి మేము చూస్తాము ఎంత బాగా చేస్తారు చూస్తాము అందరికి అందరి పథకాలు మీరు ఇచ్చిన పథకాలన్నిటికీ మేము ఇచ్చేస్తాము వాటికి ఎక్కడ లోటుపాటు లేకుండా మీరు తీయండి మేము దాని ప్రకారం చేస్తాం అదే అసెంబ్లీలో ఉంటుంది ఇంకా ఘనంగా ఉంటుంది కదా ఇప్పుడు మళ్ళీ ఆయనకివ్వరు మైకివ్వరు ఆయన పట్టిస్తారు ప్రతిపక్ష నాయకుడు కాదు కాబట్టి ఎప్పుడో ఎక్కడో ఇస్తారు మైకు అది కూడా వీళ్ళు కొట్టుకొని మనం అట్ట చేశాం మనం ఎట్ట గెలిచాం ఎన్నో బాధలు పడ్డాం ఎన్నో కట్టి చంద్రబాబు నాయుడు చెప్పాలి ఇంకా జగన్ అది చెప్పుకొని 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 దాకా వచ్చాడు మళ్ళీ చంద్రబాబు నాయుడు చేస్తాడు ఇప్పుడు మనం అప్పట్లో అది చేసాం మనం అప్పట్లో ఇది చేసాం మనం అది చేసాం ఇట్లా అదే నానట మసాల ఇప్పటిదాకా జగన్ చోదిన్నారు జనాలు గంట గంటలకెంట గంటల కంట గంటల కంట చూదే సాగుపడతాడు ఇక సాగుపడతారు ఇక ఆ జగన్ ఏం చేశాడు ఏం పట్టాడు అనే మాటలు ఇప్పటికే వచ్చేసింది అలాంటి పోలవరం దగ్గర నుంచి అదే వదలరు ఇప్పుడు ఆయనైనా వదలరు వీలైనా తప్పు చేశాడు చెప్పాలా మనం చెప్పకపోతే ఎట్లా తెలుస్తుంది జనాలు కనుక్కొని చెప్తూ ఉంటారు ఇక పవన్ కళ్యాణ్ కూడా స్టార్ట్ చేస్తాడా లేకపోతే పని చేయమంటాడు అదే రేట్లా మనకి పవన్ కళ్యాణ్ కూడా చూసి చేస్తారు టూ థౌసండ్లో జనాలకి పని చేశారా లేదా కావాలా ఆ అసెంబ్లీ రాజధాని డెవలప్మెంట్ కావాలా ఎప్పుడైనా ఎన్డిఏనా ఎన్డిఏ పార్టీ బయటకు వచ్చినా కూర్చోవచ్చు అవును ఆల్రెడీ సంపద జరుగుతున్నాయి ఒక పాటి దగ్గర కూలిపోద్దా అంతేగా పెట్టేది ఎవరున్నారు అయిపోయింది బాబు గారి నితీష్ గానీ బయటకు వస్తే అయిపోతురా আদে আকুলপতি হ্যাঁ